ఈ నెల 30 తారీఖున ఆర్డిటి సంస్థ పైన, ఆర్డిటి సంస్థలో జరుగుతున్నటువంటి అవకతవకల పైన రౌండ్ టేబుల్ సమావేశము ఈ నెల 30 తారీఖున ఎన్జిఓలో ఏర్పాటు చేయడం జరిగింది. విషయం ఏమిటంటే, ఇక్కడ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, వెనుకబడిన జాతులకి అణిచివేతతో ఆర్థికంగా ఇబ్బందులకు గురవుతూ అభివృద్ధి లేక ఎన్నో ఏళ్ల సంవత్సరాల నుంచి బలవుతుంటే ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ దేశ స్థితిగతులు చూస్తూ ముఖ్యంగా అనంతపురం జిల్లా కరువు ప్రాంతాన్ని పరిశీలించి కళ్యాణదుర్గంలో స్టార్ట్ అయ్యి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక పెద్ద సంస్థలాగా ఏర్పాటు చేసి ఎన్నో పేద వర్గాలకి ఇండ్లు, ఉపాధి, తర్వాత గూడు, తర్వాత చెట్లు, మామిడి చెట్లు, పండ్లు ఇలాంటివి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అంతేకాకుండా వికలాంగులకైతేనేమి, తర్వాత దాంట్లో ఉన్నటువంటి మానసిక వికలాంగులకైతేనేమి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని ఈ భారతదేశంలోనే కాదు ప్రపంచ దేశాలకే ఒక స్ఫూర్తిగా నిలబడినటువంటి ఫాదర్ ఫెర్రర్ గారి ఆశయాన్ని తూట్లు పొడిచే విధంగా ఈరోజు వార్తలు, కథనాలు బయటకు వస్తున్నాయి. మరి ఈ కథనాలు, ఈ వార్తలపైన జరుగుతున్నటువంటి వాస్తవాలు, అవాస్తవాలు చర్చించుకోవడానికి ఈ నెల 13వ తారీఖున అన్ని ప్రజా సంఘాల నాయకులు, బహుజన రాజకీయ పార్టీల నాయకులు, మేధావులు, పూలే వారసులు అందరూ కలిసి పెద్ద ఎత్తున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ అనంతపురం జిల్లాలో 3 గవర్నమెంట్ హాస్పిటళ్ళు ఉన్నాయి. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక్కొక్కరికి వచ్చేసి ఒక ఆయాకు వచ్చేసి 6,000 జీతాలు ఇస్తున్నారని సమాచారం. కానీ వాళ్ళు రాసుకునే బిల్లు వచ్చేసి 24,000 రాసుకుంటున్నారని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇలాంటి అవకతవకలు. మరి ఇంకోటి, ఎప్పుడు 2007, 2006 నాడు మాన్సూ ఫెర్రర్ గారు, సారీ, వాళ్ళ ఫాదర్ గారు మనకి ఇక్కడ ఈ భారతదేశంలో ఇక్కడ మన అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళకి పేద వర్గాలను గుర్తించి బాండ్ రూపంలో గ్రామ స్వరాజ్ నిధులు కేటాయించడం జరిగింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ గ్రామ స్వరాజ్ నిధులు వాడుకోక ప్రజలు ఎంతో ఇబ్బందులు పడి వడ్డీలు తీసుకోకుండా ఈ రోజు అవి పెరిగి పెరిగి కోట్ల రూపాయలు అయినాయి. మరి ఈ కోట్ల రూపాయలు ఏ విధంగా దుర్వినియోగం చేయాలని చెప్పేసి కొంతమంది సిఓలు, కొంతమంది ఎయిర్టెల్, కొంతమంది సిడిసి నంబర్లు తెలియని వాళ్ళని ముందు పెట్టుకొని అవకతవకలు జరుగుతున్న వార్తలు కూడా మా ముందుకు వస్తున్నాయి. కావున ఇవన్నీ సమగ్ర విచారణ జరిపి ఆడిట్ సంస్థ అంటే మాకు ఎంతో గొప్ప, ఆడిట్ సంస్థ అంటే మాకు ఒక దైవం. కానీ అలాంటి దైవం సంస్థ పైన నిందలు పడితే మేము సహించేది లేదంటూ ఈ సమగ్ర విచారణ ఇలాంటి పునరావృతం కాకుండా మాన్సూ ఫెర్రర్ గారు ఇప్పుడు డైరెక్టర్గా ఉన్నారు కాబట్టి వీటన్నిటిపైన బాధ్యత ఆయన వహిస్తారు. తర్వాత మా దగ్గరికి వచ్చినటువంటి కథనాలు, మా దగ్గరకు వచ్చినటువంటి సమాచారాలు వీటన్నిటిని మేము సమగ్రంగా ప్రజల దగ్గర తెలియజేస్తాము. అంతలో ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఆడిట్ సంస్థలో ఎక్కువ శాతము ఒక ఓసీలు మాత్రమే ఉన్నారు.
ఎయిర్టెల్ అయితేనేమి, తర్వాత ఆర్డీలు అయితేనేమి, తర్వాత ఎస్టీఎల్ అయితేనేమి, ఇవన్నీ పై స్థాయిలో వాళ్ళే ఉన్నారు. కానీ అలా కాకుండా ఇది ఆర్డిటి సంస్థ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఉన్నటువంటి వెనుకబడిన జాతులది. మరి అలాంటి జాతులకి మీరు ఒక చదువు ఇచ్చినారు, ఒక గూడు ఇచ్చినారు, తర్వాత వారికి ఉపాధి కూడా మీరు కల్పించాల్సింది పోయి అందరినీ అగ్రస్థానంలో అగ్రకులాలని చేర్చుకొని పేద వర్గాల సొమ్ముతో మీరు ఎంజాయ్ చేసి జలసాలు చేస్తున్నారని చెప్పేసి వార్తలు కథనాలు కూడా బయటకు వస్తున్నాయి. కావున మాకు సంస్థ అంటే ప్రేమ ఉంది, సంస్థ అంటే గౌరవం ఉంది, సంస్థ పైన మాకు అన్ని విధాలుగా సానుకూలం ఉంది. మరి ఆర్డిటి సంస్థ ఎవరిది? ఇది ఒక మాంచు పెరాది కాదు. ఆర్డిటి సంస్థ ఎవరిది? మాంచు పెరారి భార్యది కాదు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కొంతమంది అగ్రకులస్తులు కూడా ఆర్డిటి సంస్థ కాదు. అట్లా అని చెప్పి రాజకీయ నాయకులు కూడా కాదు. స్వచ్ఛంద సంస్థ, మా కోసం వచ్చిన సంస్థ. మా సంస్థను మేము కాపాడుకోవడానికి ప్రజా సంఘాలందరం ఏకమై పిడికిలి బిగించి ముందుకు పోవాల్సిన పరిస్థితి ఆసన్నమైంది. కనుక ప్రతి ఒక్కరం చేయి చేయి కలిపి ఈ ఉద్యమానికి నాంది కలుపుతున్నాం ప్రజలారా. అందుకని ప్రతి ఒక్కరూ ఈ నెల 30 తారీఖు మంగళవారం ఎన్జిఓంలోకి ప్రతి ఒక్కరూ మేధావులు వచ్చి మాకు కూడా తెలియని విషయాలు తెలియజేసి, మాకు తెలిసిన విషయాలు కూడా మీకు చేరవేసి, ఇవన్నీ చర్చా వేదికలో మనం ముందుకు పోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. జై భీమ్, జై భారత్.